మంగళగిరి పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో వంద పడకల ఆసుపత్రిని నిర్మాణాన్ని వెంటనే ప్రారంభించాలని శుక్రవారం సాయంత్రం మంగళగిరి పట్టణంలోని ఎస్ఎల్ఎం చైతన్య హైస్కూల్లో జరిగిన ప్రజా ఆరోగ్య వేదిక కమిటీ వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశం ఏకగ్రీవంగా వంద పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని వెంటనే ప్రారంభించాలని నిర్ణయించినట్లుగా ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షులు డాక్టర్ కెవిఎస్ సాయి ప్రసాద్ తెలిపారు. అదేవిధంగా వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి నిధులు కేటాయించిన రాష్ట్ర మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్కు సమావేశం అభినందనలు తెలియజేసినట్లుగా తెలిపారు. వైద్యానికి డెబ్బై శాతం ఆదాయంలో ఖర్చు చేయాల్సిన పరిస్థితి దాపురించిందని అన్నారు. అలాంటి పరిస్థితులు మంగళగిరిలో ప్రభుత్వం ఆధ్వర్యంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం జరిగితే ఈ ప్రాంత ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. నిధులు మంజూరు చేయడం, డెబ్బై రెండు పోస్టులను కూడా కేటాయించడం సంతోషం అని అన్నారు. ఈ సమావేశంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ కన్వీనర్ మాజేటి వంశీకృష్ణ, ప్రజా ఆరోగ్య వేదిక నాయకులు ఎం నాగేశ్వరరావు, వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ కో కన్వీనర్ నన్నపనేని నాగేశ్వరరావు, సాధన కమిటీ నాయకులు నాయకురాలు దామర్ల నాగమణి, సాధన కమిటీ నాయకులు V V Prasad, V Venkateswararao, M Govardhan Rao, S Balakrishna, ప్రజా సంఘాల నాయకులు జెవి రాఘవులు, ఎస్ఎస్ చంగయ్య, Chinni Tirupathaiah, Kancharla Kasaiah, M Ravi, P Balakrishna, M Bhagyaraju, U Satyanarayana, M Balaji తదితరులు పాల్గొని మాట్లాడారు.
నా స్థానిక ఎమ్మెల్యే గారికి, నారా లోకేష్ గారికి, మా ప్రజారోగ్య వేదిక వంద పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ మేమందరం అభినందనలు తెలియజేస్తున్నాము. మనకు మాకు కావాల్సిన ప్రాజెక్టుని, మా చిరకాల కోరికైన మంగళగిరి గవర్నమెంట్ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ కింద డెవలప్ చేయడానికి జీవో ఇష్యూ చేసి అఫీషియల్గా బడ్జెట్ అలొకేషన్ చేసి అన్నీ చేసినందుకు, తర్వాత పోస్టులు కూడా డెబ్బై రెండు పోస్టులు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి చేసినందుకు మేమందరం మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మామూలుగా మనం చా చూస్తున్న చాలా మా వాళ్ళు కలిసినప్పుడు, మేము కలిసినప్పుడు మనకి సంక్రాంతికి దీనికి సంక్రాంతి ముందు అటు ఇటుగానే శంకుస్థాపన చేస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి దాన్ని తొందరగా నిర్ణయం చేసి తొందరగా పనులు ప్రారంభించాలని కోరుకుంటున్నాము. దీనికి మేమందరం కూడా ఎలా మీకు ఎలాంటి సహకారం అందించాలంటే మేమందరం అలాగే సహకారం అందిస్తాము. తర్వాత చాలామంది బిల్డింగ్ డిజైనర్సు, తర్వాత వేరే గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ సైట్కి వచ్చి విజిట్ చేసి వెళ్ళిపోతున్నారని కూడా తెలుస్తున్నది. కాబట్టి ఈ ముహూర్తం తొందరలోనే స్టార్ట్ అయిపోతుంది, తొందరలోనే ప్రారంభమవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఎందుకంటే ప్రస్తుతం వైద్యం అనేది పేద ప్రజలకి కాకుండా మా మిగతా వాళ్ళకి కూడా చాలా ముఖ్యం. చాలామందికి దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం డబ్బులు జేబులోంచి ఖర్చు అయిపోతున్నాయి వైద్యం తరం పరంగా. పేదవాళ్ళకైతే ఇంకా చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. కాబట్టి మన మంగళగిరిలో మన వంద పడకల ఆసుపత్రిని చేస్తానని చొరవ తీసుకొని ఎన్నికల ముందు హామీ ఇచ్చి తర్వాత ఎన్నికల తర్వాత కూడా హామీని నిలబెట్టుకున్న లోకేష్ గారిని అభినందిస్తూ మా ప ఈ పనులన్నీ తొందరగా ప్రారంభించాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
ఈరోజు మా సమావేశం ఈ వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ అయింది, డబ్బులు కూడా వచ్చినాయి. మరి తొందరగా మొదలు పెట్టాలని, మొదలుపెట్టి మా కోరికలు నెరవేర్చాలని, మంగళగిరి ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. అందుకనే ఇప్పుడు గవర్నమెంట్కి, లోకేష్ గారికి కూడా మేము మనవి చేస్తున్నాం, తొందర తొందరగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.